అరికట్టాలి మహిళలపై జరుగుతున్న దాడులను, అరికట్టాలి మహిళలపై జరుగుతున్న దాడులను, అరికట్టాలి మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలను.
శిక్షించాలి, శిక్షించాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. Justice, justice, justice. జోహార్, జోహార్, జోహార్.
మహిళలపై దాడులు, మహిళలపై హత్యలు, మహిళలపై హత్యలు, మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఈ రోజున జనసేన పార్టీ తరఫున ఏదైతే తాడేపల్లిలో అమ్మాయిని ఎస్తేర్ రాణి అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా చంపారో ఆ అమ్మాయికి కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శన ద్వారా అమ్మాయికి నిరసన ఆత్మ ఇదవటం కోసం చేస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. ఏదైతే ఆ అమ్మాయికి జరిగిన ప్రదేశం ఉందో, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మహిళలు గన్ కంటే జగనే ముందు వస్తారని చెప్పి ఎక్కడైనా ఆడవాళ్ళపై అఘాయిత్యం జరిగితే గన్ కంటే జగన్ ముందు వస్తారని చెప్పి చాలా గొప్పలు చెప్పారు. మరి అక్కడ కొన్ని వందలాది గనులు ఉన్నాయి. మరి గనులు చేయలేదు, జగన్ గారు చేయలేదు అన్న అమ్మాయి మీద అఘాయిత్యం ఆపే పరిస్థితి జరగల. అంటే ఇవాళ ఏదో చెప్తా ఉన్నారు పోలీసు వారు కానీ ఆ కమిషనర్ కానీ, ఇక్కడ గంజాయి మత్తు లేదు, దానివల్ల ఇదవ్వలేదని చెప్పి. అది మీరు ఎలా చెప్తారు? ఇక్కడ ప్రవాహంలాగా ప్రవహిస్తూ ఉంది గంజాయి మత్తు పదార్థాలు. ఇక్కడ ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున గంజాయి మత్తు విపరీతంగా ప్రవహిస్తూ ఉంది. దీన్ని అరికట్టే పరిస్థితి లేదు. మేము ఇంత గతంలో కూడా ఇక్కడ డిఎస్పీ గారికి వీళ్ళ కంప్లైంట్ చేసాం. ఇక్కడ కొలనుకొండ ఏరియాలో యువత పెడదోవ పడతా ఉంది, అరికట్టండి అని చెప్పి. మరి చాలా రైడ్లు చేశారు కానీ దాన్ని అరికట్టే పరిస్థితి ఈరోజు కనపడటం లేదు. దయచేసి ఎక్కడైనా మీరు గుర్తించి ఆ అరికట్టే యువతని చెడు మార్గం నుంచి మంచి మార్గం జరిపించేట్టుగా మీరు చేయాలని చెప్పి, ఇక అమ్మాయికి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి మేము విధానంగా తెలియజేసుకుంటాం. ఈ రోజున డిపార్ట్మెంట్ వారు కానీ మహిళా కమిషనర్ వారు కానీ వారు ఏం చెప్తా ఉన్నారంటే గవర్నమెంట్ తరఫున ఇది గంజాయి కాదు మద్యం మత్తులో చేశాడు అని చెప్పి. అంటే మద్యం మత్తులో చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా? అంటే ఇక్కడ 24 గంటలు మద్యం కూడా ప్రవహిస్తానే ఉందని చెప్తా ఉన్నాం మేము జనసేన పార్టీ తరఫున. అసలు ఇంత అన్యాయం, నైట్ 11ంటికి మద్యం సేవించి అంటే ఎంత అంటే ఇప్పుడు గంజాయి అవ్వచ్చు, మద్యం అవ్వచ్చు, ఏదైనా మత్తు పదార్థమే. ఇక మరి దానికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఆ నిందితుడికి ఇమీడియట్లీ కఠినమైన శిక్ష మీరు చేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ఇంకొకరు తప్పు జరగకోకుండా దీన్ని ఒక దీనిగా చూపించాలని చెప్పి మేము జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అలాగే మీరు ఏదో 10 లక్షలు 20 లక్షలు ఇవ్వటం కాదు, ఆ కుటుంబానికి ఆసరాగా ఇంకొకరికి ఇలా జరగకోకుండా కఠినమైన చట్టాలు, మీరు దిశ చట్టం అన్నారు, మరి అది ఏమైందో మరి మాకైతే తెలియట్లా. దాన్ని కఠినమైన చర్యలు, కఠినమైన చట్టాలు మీరు చేయాలని చెప్పి మేము జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
తాడేపల్లి మండలంలో ఈ రాణి మీద జరిగిన హత్య అత్యంత దారుణం. ఈ తాడేపల్లి మండలంలో ఇది ఫస్ట్ కాదు. ఇప్పటికే గత సంవత్సరం కాలంలోనే ఇక్కడ సీఎం ఇంటి ముందు, ఇంటి చుట్టుపక్కలే సుమారుగా 4-5 మహిళలకి ఇలాంటి దారుణం జరిగింది. ఇలాంటి దారుణం జరుగుతున్నా సరే సీఎం గారి కేక వేస్తే పాలికే అంత దూరంలో ఉండి కూడా వాళ్ళకి భద్రత కలిగించట్లేదు. మా తాడేపల్లి మండలంలో గంజాయి, మందు అన్ని ఏరులై పారుతున్నాయి. లేవని చెప్పి వాసిరెడ్డి పద్మ గారు కానీ ప్రభుత్వం కానీ చెప్తుంది. ఇదంతా అంతా శుద్ధ అబద్ధం. ఎందుకంటే నిన్నగాక మొన్న తాడేపల్లిలో కూమ్లింగ్ చేసి మా సిఐ గారు, తాడేపల్లి సిఐ గారు వీళ్ళంతా కలిసి గంజాయి మీద రైడ్ చేశారు. లేదని చెప్తున్నారు. ఆ రైడ్ చేసిన ఏరియాకి పక్కనే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకూడదని మా జనసేన పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఆ రాణికి ఆత్మశాంతి చేకూరాలని మేము ఈ శాంతి ర్యాలీ చేస్తున్నాం. ఆమెకి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
నిన్న ఎస్పీ రాణి హత్య గావించబడింది.
ఓకే ఓకే ఓకేనా ఓకేనా
తాడేపల్లి మండలం జగన్ సీఎం గారి ఇంటికి కూతవేటు దూరంలో మరి హత్య జరిగింది.
ఓకేనా ఓకేనా.
అది మందులో జరిగింది అంటున్నారు కొంతమంది, హత్య గంజాయి తాగి జరిగిందని చెప్పి చెప్తున్నారు. మద్యం తాగి హత్య చేసిన నేరమే, గంజాయి తాగి నేరం చేసినా హత్య చేసినా అది నేరమే. మందు ఎవరి మందు తాగుతున్నారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం సాక్షాత్తు ప్రొడ్యూస్ చేసినటువంటి మందు తాగి, అంటే ఆ మందులో అంత మత్తు వస్తుందా? గంజాయి తాగుతుందానే అంత మత్తు వస్తుందా? మనిషి ఇంకో మనిషిని చంపుతున్నాడు అంటే కనీస జ్ఞానం కూడా విచక్షణ లేకుండా కోల్పోయి ఎందుకు చంపుతున్నారు? నిన్నగాక మొన్నే railway bridge, Tadepalli railway bridge కింద ఒక హత్య గావించబడింది. ఈ చుట్టుపక్కల సీఎం ఆఫీసు చుట్టుపక్కనే ఎక్కువగా హత్యలు జరుగుతున్నాయి తాడేపల్లి మండలంలోనే. ఒకసారి పోలీస్ స్టేషన్ రికార్డు తీస్తే మీకు అందరికీ తెలుస్తుంది ఎన్ని మహిళా హత్యలు గావించబడ్డాయి అనేసి. మరి ప్రతిసారి సీఎం ఇంటి దగ్గర జరుగుతున్న హత్యల వివరాలు మాత్రమే మరి వాసిరెడ్డి పద్మ గారు కమిషనర్ గారు వచ్చి స్పందిస్తున్నారు, వస్తున్నారు, అండగా ఉండేసి వాళ్ళతో 10 లక్షలు చేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటి, మహిళల హత్యలు జరుగుతూ ఉంటే ప్రోత్సహిస్తున్నారా, 10 లక్షలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారా? మాకైతే అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. 10 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి చర్యలు జరగకుండా మరి మత్తులో ఉన్న వాళ్ళు కానీ, గంజాయి తాగిన వాళ్ళు కానీ జరగకుండా ఉండేలా చూసుకోవాలి. గంజాయి విత్తనాలుగా ఎందుకు అమ్ముతున్నారు? మద్యం ఎందుకు ఏర్పారుతుంది?
కిందకి జరపండి. అది
ఉదయం 9ంటికి అవ్వకముందునే మద్యం షాపులు తెరుస్తున్నారు, ప్రతి చోట మద్యం అమ్ముతున్నారు.
కాలకుండా కాదు, ఆ డబ్బులు దాంట్లో పడతాయి.
మద్యం వ్యతిరేకిస్తున్న మహిళల్ని కాదని ఎందుకు గవర్నమెంట్ ఇలా మద్యం అమ్ముతుంది? ఆ మందులో ఏముంది? మరి దీన్ని ఏం చేయాలి? మరి ప్రభుత్వం ఆలోచించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ హత్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. మరి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో మేము ఆ అమ్మాయి ఎస్తేర్ రాణికి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. మహిళలపై దాడిని ఇకనైనా ఖండిస్తాం. ఇటువంటి జరగకుండా చూడాలని అంతమే తప్పించి ప్రతిసారి మహిళల మీద ఇటువంటి దారుణాలు, హత్యలు, మానభంగాలు జరుగుతున్నాయి. దిశ చట్టం, దశ చట్టం, ఏ దిశ లేదు, ఏ చట్టం లేదు. ఆ ఆశ్రయించిన పద్మ గారిని మహిళా కమిషన్లో పెట్టారు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఎటువంటి ఉపయోగం లేదు ఆవిడ ఉండటం వల్ల మహిళలకి ఇంత కూడా న్యాయం జరగట్లేదు. దిశ చట్టం అనేది మూలపెట్టేశారు. మరి ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. 10 లక్షలు ఇచ్చి మాత్రం చేతులు దులుపుకుంటున్నారు. మాకు చాలా కడుపు మండుతుంది. మహిళల మీద దాడులు జరగడంతో మా పిల్లలకి, ఆడపిల్లలకి రక్షణ లేకుండా పోతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. జనసేన పార్టీ వీర మహిళా విభాగం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది.